హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ పేలపిండి ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది మనము తొలి ఏకాదశి ఉంటుంది కదా పండుగ, ఆ పండుగ రోజు చేసుకుంటారు చాలామంది, లేదా తినడానికి కూడా నార్మల్గా చేసుకుంటారు. ఇప్పుడు దీనికోసం ముందుగా తెల్ల జొన్నలు తీసుకున్నామండి. మేము ఇక్కడ ఒక పావు కేజీ తీసుకున్నాము. ఈ తెల్ల జొన్నల్ని మనం కొంచెం కొంచెంగా బండిలో వేసుకుంటూ సిమ్లో పెట్టేసి ఈ విధంగా వేపుకున్నామంటే మనకి పాప్కార్న్ వస్తుంది కదా, ఆ విధంగా వస్తాయన్నమాట తెల్లగా. ఇక్కడ ఈ ప్రాసెస్ అంతట్లో మెయిన్ ఇదేనండి. మనము ఈ జొన్నల్ని ఎంత బాగా వేపుకుంటామో పిండి అనేది అంత బాగా టేస్ట్గా వస్తుందన్నమాట. కొంతమందికి ఈ విధంగా తెల్లగా రావు, అలాగే వేసేస్తుంటారు. కానీ ఈ విధంగా వస్తే బాగుంటుందన్నమాట పిండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, విడిగా తినడానికి కూడా చాలా బాగున్నాయండి, పాప్కార్న్ లాగా మీరు విడిగా కూడా తినొచ్చు అనమాట. ఇక్కడ ఆ పావు కేజీని ఈ విధంగా వేపుకొని పెట్టేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. మీకు ఇష్టమైతే మీకు రోల్ కనుక ఉంటే రోట్లో దంచుకోవచ్చు, రోల్ అవైలబుల్లో లేదు అనుకున్న వాళ్ళు మిక్సీకైనా పట్టుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో బాగా చల్లారేంత వరకు చల్లారి పెట్టుకోవాలి. ఫస్ట్ మాకు రాలేదు, కొంచెమే ఇట్లాగా పాప్కార్న్ లాగా వచ్చాయి. తర్వాత మిగతా అన్నీ బాగా వచ్చాయన్నమాట తెల్లగా, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. నేను స్కూల్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ తీసుకొచ్చేదన్నమాట. తను ఫస్ట్ ఇది ఎలా చేస్తారేంటని నాకు తెలిసేది కాదు. కాకపోతే నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అమ్మ చేసి పెట్టిందనమాట. చాలా మంచిది. ఆ రోజు పండగప్పుడు నువ్వు రాలేదు కదా, మనం ఒకసారి ట్రై చేద్దాం, నేను ఎప్పుడు చేయలేదని అమ్మ తయారు చేసింది. ఇప్పుడు మిక్సీకి వేస్తే పిండి అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. చూసారు కదా, కలర్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ తురుము కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసినా వేసుకోవచ్చు. ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లము వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే మెత్తగా రావాలి కాబట్టి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం క్వాంటిటీ ఎంత తీసుకోవాలి ఏంటి అని డౌట్ వస్తుంది కదా, మేము ఇక్కడ పావు కేజీ జొన్నలకి పావు కేజీ బెల్లం తీసుకున్నామండి. అంటే మేము కొంచెం తీపి ఎక్కువ తింటాము, సో అందుకని అట్లా తీసుకున్నాము. ఇక్కడ పిండి బెల్లము అంతా మిక్సీ జార్కి వేసేసి మొత్తం మెత్తని పిండిలా చేసుకోవాలి. ఇదిగో చూసారా, మిక్సీ పడితే ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా ముద్దగా రావాలి. ఇట్లా వస్తే పిండి పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఇప్పుడు ఆ పిండిని ఒక స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ దేంట్లో అయినా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇష్టం వచ్చినప్పుడు ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని టైం పాస్ కోసము అట్లా తినొచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.